మహతి టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం కింది నెంబర్కి సంప్రదించండి. నమస్తే గురుగారు.
శుభాశీస్సులండి.
గురుగారు, ఏప్రిల్ నెలలో తులారాశి వారికి ఎలా ఉండబోతుందో తెలియజేస్తారు?
తెలియచేద్దాం, మంచి విషయమే. మనం చెప్పుకుంటున్నటువంటి ప్రతి రాశి కూడా మాసవారి ఫలితాలు. ఈ ఉగాది నుండి ఏప్రిల్ నెల చైత్ర మాసం అంతా కూడా తులారాశి వారికి మిశ్రమ ఫలదాయకం, అంటే మధ్యమమైన ఫలితాలు అన్నమాట. మనము రాత్రి రాత్రికి నువ్వు కుబేరుడు అయిపోతావు అని చెప్తుంటారు కొంతమంది. అలాంటిది ఏమీ లేదు. అలానేసి నువ్వు బిచ్చగాడివైపోతావు అని కూడా ఏమీ లేదు, పర్వాలేదు. అంటే ప్రతి విషయాల్లో కూడా ఓర్పుగాను ఓపికగాను కష్టే ఫలి అన్నట్టుగా వీళ్ళు కష్టాన్ని నమ్ముకొని అలాగే భగవంతుని నమ్ముకొని ముందుకు సాగుతుంటారు. కాబట్టి ప్రతి దాంట్లో కూడా మిశ్రమ ఫలితం, అంటే నష్టము లేదు లాభము లేదు.
లాభం లేదు.
ఈ మాసంలో మాత్రమే, ఏది ఏప్రిల్ నెల మాత్రమే.
ఏప్రిల్ నెలలో.
అయితే ఈ రాశి వారికి అలా ఉన్నప్పటికీ ప్రతిదాన్ని పట్టుదలతో పూర్తి చేయగలుగుతారు. కాస్త దైవానుగ్రహం నమ్ముకున్నారంటే, నమ్ముకొని పని చేశారంటే అది పూర్తిగా కూడా దిగ్విజయంగా ప్రతి పని కూడా పూర్తి చేయగలుగుతారు, అభివృద్ధి కూడా చెందగలుగుతారు. ఎందుకంటే అవకాశం ఉంది కాబట్టి. ఏమిటి అంటే ఒక 7 వారాలు గణపతికి తులారాశి వాళ్ళు ఒక 7 వారాలు గణపతికి పూర్ణం, పూర్ణం అంటే బెల్లము, పెసరపప్పు లేదా పెసలు బెల్లం కలిపి గణపతికి నైవేద్యంగా పెట్టి, లేదంటే ఆ పూర్ణము బెల్లము మిక్స్ చేసి ఉండ్రాళ్ళు చేసి ఆయనకు నైవేద్యంగా పెట్టి అది కూడా రాగి ఆకులో పెట్టాలి.
నైవేద్యంగా పెట్టాలి. రాగి ఆకులో.
రావి ఆకులో ఈ ఉండ్రాళ్ళు ఒక 7 పెట్టాలి.
7.
7 చిన్న చిన్న ఉండ్రాళ్ళు, మనం పసుపు ఉండలు చేసుకుంటాము చిన్నవి, అలా చేసి ఉండ్రాళ్ళు ఆ రాగి ఆకులో ఆయనకు నైవేద్యంగా పెట్టి 7 వారాలు తిరగాలి.
అవునవును.
ఆ 7 వారాలు ఏంటి అంటే ఆదివారమైనా తిరగచ్చు, లేదంటే బుధవారమైనా కానీ, వారం వారము అంటే 7 వారాలు తిరిగినట్టయితే తిరుగు లేకుండా అభివృద్ధి చెందుతారు.
ఓకే.
వివాహ ప్రయత్నం చేసుకోవచ్చు, వివాహం నెరవేరుతుంది. ఎంత ఆలస్యం జరిగి ఉన్నటువంటి వాళ్ళకైనా కూడాను ఈ ఏప్రిల్ నెలలో శుభవార్తలు వింటారు, శుభవార్తలు చక్కగా వింటారు. అలాగే అనుకున్నది కూడా నెరవేరుతుంది. వ్యాపారాలు ప్రశాంతంగా ప్రారంభం చేయడం మొదలు పెడతారు.
చిన్న వ్యాపారాలైనా పెద్ద వ్యాపారాలైనా ఏదైనా కూడా ప్రశాంతంగా ఈ ఏప్రిల్ నెలలో కొనసాగించవచ్చు. అంతేకాకుండా వీళ్ళు శుభవార్తలు వింటారు. దూర ప్రదేశాల నుంచి, అంటే విదేశీ యానయోగం గురించి ప్రయత్నాలు చేస్తున్నటువంటి వాళ్ళు చేసి ఉంటారు కదా ముందు, ఆ చేసి ఉన్న వాళ్ళకి ఈ మాసంలో గుడ్ న్యూస్ అంటే శుభవార్త వింటారు.
అవును.
విదేశీ యానయోగం ప్రయత్నాలు చేసిన వాళ్ళందరికీ కూడా విదేశీ యానయోగం జరుగుతుంది. అలాగే సంతాన భాగ్యం కూడా కలుగుతుంది. పుత్ర సంతాన ప్రాప్తి ఉన్నారు. ఇదే కాకుండా ట్రావెల్స్ వ్యాపారం చేయాలనుకున్న వాళ్ళు కానీ, లేదంటే నూతన వాహనాలు కొనాలనుకున్న వాళ్ళు కానీ కొంటారు. వ్యాపారాలు కూడా ప్రారంభం చేస్తారు, కలిసి వస్తుంది. సొంత ఇంటి గృహ నిర్మాణ కార్యక్రమాలు కూడా చేపట్టడం జరుగుతుంది. అంటే భూమి పూజ చేయడము, శంకుస్థాపన చేయడము, ఇటువంటి కార్యక్రమాలు కూడా చేయగలుగుతారు. లేదా ముందు చేసినటువంటి వాళ్ళు గృహప్రవేశాలు చేయడము, ఇలా. అంతేకాకుండా నగలు, వస్తువులు, వాహనాలు, ఇంటిని సుందరంగా అలంకరించుకునేటువంటి అలంకార ప్రాప్తి, ఇటువంటి అనేకమైనటువంటి కూడా ఈ ఏప్రిల్ నెలలో తులారాశి వారికి నెరవేరుతాయి.
ఓకే.
ఎందుకంటే చాలా ఏళ్ల నుంచి తులారాశి వారు బాగానే కష్టాలు పడ్డారు. ఆ కష్టాలన్నీ కూడా వైదొలిగిపోతున్నాయి. ఈ సంవత్సరం నుంచి ప్రపంచమంతా కొన్ని గడ్డు కాలాలు, కొన్ని కష్టకాలాలు, ఆటంకాలు ఉన్నప్పటికీ ఎవరి యొక్క వ్యక్తిగత జీవితం వాళ్ళదే.
వాళ్ళది.
ప్రపంచమే కొట్టుకుపోతా ఉన్నా, అంటే ప్రపంచం అంతా కొట్టుకుపోవడం అంటే అందులో చీమకి నీళ్ళలో వర్షం పడి నీళ్ళు వచ్చి కొట్టుకుపోతున్నాయి. అందులో చీమకి ఆకు పుల్లో ఏదన్నా దొరికితే దాని పైకెక్కి
ఉంటుంది,
సేఫ్గా ఒడ్డుకు చేరుతుంది.
అవును.
అట్లాగా వీళ్ళు ఏ రూపాలలో ప్రయత్నం చేసినా, ఏ విధంగా ప్రయత్నం చేసినా చివరికి అంటే ఆ ప్రయత్నంలో సక్సెస్ అవుతారు.
ఓకే.
ఆ చీమ ఒడ్డుకు ఎలా చేరిందో అట్లాగే వీళ్ళు అన్ని విషయాలలోనూ బయటపడతారు.
ఓకే.
ప్రతి విషయంలో కూడా వీరిదే పై చెయ్యి. ప్రశాంతంగా అన్ని పనులు కూడా చేసుకోవచ్చు, కలిసి వస్తుంది.
ఓకే.
ఆర్థికపరమైనటువంటి అభివృద్ధి అనేది ఇక్కడి నుంచే ప్రారంభం. ఏది? ఉగాది ఏప్రిల్ నుంచే వీరికి ప్రారంభ జీవితం బాగా కలిసి వస్తుందండి.
ఉగాది తర్వాత నుంచి. ఓకే గురుగారు, చాలా చక్కగా తెలియజేశారు, ధన్యవాదాలు.
సర్వే జన సుఖినో భవంతు.